హాయ్ ఫ్రెండ్స్, కొట్టుకుంటూ పిల్లల్ని కంఠం మీరు ఎప్పుడైనా చూసారా? చాలా విచిత్రంగా ఉంది కదూ. ఈ రెండు చుంచెలుకలు ఒకదాన్ని ఒకటి కొట్టుకుంటూ ఉన్నాయి. ఏంటా అని విచిత్రంగా వెళ్ళి చూశాను. ఏంటా అని వెళ్ళి చూస్తే అవి కొట్టుకుంటూ ఉన్నాయి. కొట్టుకుంటున్నాయా ఏంటా ఇంత విచిత్రంగా ఉంది అనుకున్నాను. కానీ అవి ఒక రకమైన రిథమిక్గా కొట్టుకుంటూ చిన్న చుంచెలికల్ని బయటకు తీస్తూ ఉన్నాయి. అది చూడండి, అది తీసి ఒక సైడ్కి పక్కన వేయటం జరుగుతుంది. ఆ విధంగా నేను చూస్తుండగానే మూడు చిన్న పిల్లల్ని బయట పెట్టడం జరిగింది. సో ఇది కూడా ఫస్ట్ టైం నేను చూస్తాం, ఇంతవరకు నాకు కూడా తెలియదు ఇవి ఈ విధంగా పిల్లల్ని కంటాయని. మనమేమో హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్లు చేయించుకొని కంటుంటే ఇవి మాత్రం ఆడుతూ పాడుతూ పిల్లల్ని కనేస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు నాలుగు. సో ఇక నుంచి మనం కూడా ఆడుతూ పాడుతూ హ్యాపీగా పిల్లల్ని కనేద్దాం.